చెప్పినా కదా కాకతీయుల నాటి శివాలయం అని. ఆ కాకతీయుల నాటి శివాలయంలో ఒక్కొక్క స్తంభం, అంటే గుడిలో ఉండే స్తంభం చాలా బాగా చెక్కబడినాయి. ఎంత బాగా అంటే మీకు రామప్ప టెంపుల్స్ అండ్ సోమనాథేశ్వర టెంపుల్స్ అండ్ మీరు ఇంకా వెయ్యి స్తంభాల గుడి లాంటివి చూసే ఉంటారు ఆల్రెడీ, చాలా మంది చూసే ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా మన హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే కొన్ని హిందూ గుడి, హిందూ దేవాలయాల్లో ఆ స్తంభాలను ఎంత బాగా నీట్గా చెక్కారో, అంత రూపుదిద్దారో, గుడి గిట్ల అంత బాగా నీట్గా రూపుదిద్దారో. ఒక పాతకాలం నాటి గుడి చూస్తే అనుభూతి వేరేలా ఉంటది. అట్లాంటి గుడి అయితే కాకతీయుల నాటి కాలం గుడి ఇక్కుర్తి అనే విలేజ్లో ఇప్పటికీ కూడా కొన్ని సంవత్సరాల నుండి అలాగే సేఫ్ సైడ్గా బాగుంది. అండ్ నిత్య పూజలు కూడా జరుగుతాయి, అంత బాగుంటది. మీరు ఏ గుళ్ళకి వెళ్ళినా అంత రాదు. I mean ఇప్పుడు కొత్తగా కట్టిన గుడిలలోకి వెళ్తే అంత ఎంజాయ్మెంట్ ఉండదు. I mean మనకు ఆ గుళ్ళోకి వెళ్ళంగానే మనకు పాజిటివిటీ రావాలి. లైక్ బయట మనం ఎంత స్టబుల్ ఉన్నా, ఎంత ఏదున్నా కానీ ఆ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ వస్తది. అది ఓన్లీ పాత గుడిలలో మాత్రం వస్తది. అంటే పూర్వకాలంలో కట్టిన గుడిలలో మాత్రమే అలాంటి ఒక వైబ్ ఉంటది. సో అట్లాంటి గుడి ఒకటే శివాలయం, పురాతనమైన శివాలయం అది ఇక్కుర్తిలో ఉంది. మీరు నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపిస్తుంది. ఆ గుళ్ళో ఒక పది నిమిషాలు ఉన్నా కానీ మనకు తెలియని ఒక ఫీలింగ్ లాగా ఉంటుంది. అండ్ ప్రశాంతత అయితే ఉంటుంది. ఇప్పుడు కట్టిన కొత్త గుళ్ళకైతే అట్లాంటి అయితే రాదు. ఏదో ఫొటోస్ కోసమో అండ్ ఏదో మనం ఎంజాయ్మెంట్ కోసమో రీల్స్ కోసం పోతుంటారు. కానీ ప్రశాంతతగా ప్రశాంతత కోసం అండ్ మనసు రిలాక్స్ కోసం ఉండాలంటే పాత గుళ్ళలోకి వెళ్ళండి. సో నెక్స్ట్ టాపిక్ గురించి చెప్పబోతున్నాను.